Shantipuram మండలం గుడిశెట్టిపల్లిలో శనివారం క్రికెట్ టోర్నమెంట్ kuppam నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మునిరత్నం ప్రారంభించారు. అనంతరం ఆయన క్రికెట్ ఆడుతూ క్రీడాకారులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా పిఎస్ మునిరత్నం మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక ఆరోగ్యానికి దోహదపడతాయని, యువత క్రీడల పట్ల ఆసక్తిని పెంచుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ క్రీడా మైదానంలో క్రీడలు ఆడాలని, నేటి యువత ఎక్కువగా మొబైల్ ఫోన్లకే పరిమితమవుతున్నారని అన్నారు. క్రీడల్లో రాణించడం వల్ల భవిష్యత్తులో పై చదువులు చదువుకోవడానికి మరియు ఉద్యోగ అవకాశాలకు మెరుగైన అవకాశాలు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర organising secretary doctor Suresh Babu, Telugu Desam party నాయకులు గోపీనాథ్, సత్యం, చంద్రశేఖర్, డాక్టర్ వెంకటేష్, విజయరామిరెడ్డి, ఉదయ్ కుమార్ మరియు రాజేంద్ర, ఐటీడీపీ టీం, తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం నుండి అనసూయమ్మ మరియు సుగుణమ్మ పాల్గొన్నారు.